ఉంటారు. జస్ట్ విను అంతే. కానీ మంచిదైతే నువ్వు ఫాలో అవ్వు, కానీ చెడు అయితే దాన్ని అమలు చేయొద్దు, వారితో నువ్వు పార్టిసిపేట్ అవ్వద్దు. సో ఎందుకంటే నీకు ఒక వ్యక్తిత్వం ఉంది, నీకు ఒక క్యారెక్టర్ ఉంది, నీకు ఒక పర్సనల్ ఒపీనియన్ ఉంది. అది మంచా చెడా అనేది నిర్ణయం తీసుకునే ఒక ఐడియా నీకు ఉంది, నాలెడ్జీ ఉంది, తెలివితేటలు ఉన్నాయి. సో కాబట్టి ప్రతి దానికి నువ్వు రెస్పాండ్ అయ్యి వారితో నువ్వు షేర్ అవ్వద్దు. అది మంచిదైనా చెడుదైనా సరే ప్రతిదానికి నువ్వు రెస్పాండ్ అయ్యి వారితో షేర్ అవ్వద్దు. ఓపెన్గా చెప్పండి, sorry brother, sorry sister, sorry sir, okay ఇది నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు కొంచెం వేరే వర్క్ ఉంది. సో అది చెడ్డ పని అయితే మీ ఫ్రెండ్స్ ఏదేదో చెప్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్దాం ఉంటారు, జస్ట్ స్మోక్ చేద్దామంటారు, డ్రింక్ చేద్దామంటారు, లేకపోతే ఇంకొక చోటుకు వెళ్దామంటారు, ఇంకొక పని చేద్దామంటారు. కానీ నీ మనస్సాక్షికి నచ్చకపోతే సారీ, ప్లీజ్ సారీ, కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, సో నాకు వేరే వర్క్ ఉంది, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. కానీ వాళ్ళతో నువ్వు జత కలిపి, వాళ్ళతో జత కలిసి మొహమాటానికి ఖచ్చితంగా నువ్వు వెళ్ళావంటే జస్ట్ అడిక్ట్ అవుతావు, నువ్వు కూడా దానికి బానిస అవుతావు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నువ్వు కూడా అలవాటు పడిపోతావు. అది ఏదైనా సరే, అది చెడ్డ పని అయితే, <clears throat> bad work అయితే, డియర్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ప్రతి దానికి నువ్వు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. నీకు మనసుకు నచ్చితే రెస్పాండ్ అవ్వు, అది మంచిదైతే రెస్పాండ్ అవ్వు, నీ లైఫ్కి ఓకే అనుకుంటే రెస్పాండ్ అవ్వు, నీకు కెరీర్కి ఉపయోగ.